பாஸ்கர் எல். மீடியா பைனா டிவி. டிவி ரிப்போர்ட்டர் ரஞ்சித் பே தாடினி. ஹரி ஜாலி. டிவி ரிப்போர்ட்டர் ரஞ்சித் பே தாடினி. ஹரி ஜாலி. சேவுதி ஜெனரலிசம். சேவு. சேவுதி ஜெனரலிசம். சேவு. சேவுதி ஜெனரலிசம். சேவு. சினிமா ஆக்டர் மோகன் பாபுனி. அரஸ்ட் செய்யాలి. சந்தோனே அரஸ்ட் செய்யాలి. పల్నాడు జిల్లా నరసవాపేట జాయింట్ యాక్షన్ కమిటీ జర్నలిస్ట్ తరపు నుంచి మాట్లాడుతున్నాము నిన్న గాయపడినటువంటి టీవీ నేను రిపోర్టర్ రంజిత్పై దాడి తీవ్రంగా ఖండిస్తున్నాం ఒకటి దాడి చేసిన వ్యక్తి డెబ్బై సంవత్సరాలు ఉన్నటువంటి సినిమా యాక్టరు మోహన్ బాబు ఈ మోహన్ బాబు అనే వ్యక్తి పార్ చట్ట సభల్లో చట్టాలు చేసేటటువంటి పార్లమెంటు కూడా ఇళ్ళొచ్చాడు వచ్చాడు డెబ్బై సంవత్సరాల వయసు కూడా దాటింది కానీ ఇప్పటికే ఒక విధంగా కంట్రోలు లేకుండా జర్నలిస్ట్ మీద దాడి చేయడం అనేది ఇది ఏమైనా చర్య అసలు మిమ్మల్ని అడిగితే కనుక తెలుగులో కూడా అతని గురించి మాట్లాడాలంటే అలాంటి భాష మాట్లాడాలి కానీ మనకు సంస్కారం ఉంది అలా మాట్లాడలేం ఇప్పుడు అతనికి రంజిత్కి తగినటువంటి దెబ్బ ఎక్కడ తగిలిందంటే కంటి దగ్గర నుంచి చెవు దగ్గర ఉన్నటువంటి దాంట్లో మూడు సద్రీలు చేయడం జరిగింది వాళ్ళ కుటుంబ సభ్యులే రిపోర్టర్స్ని రమ్మని చెప్పేసి రమ్మని చెప్పిన తర్వాత కవర్ చేయడానికి వెళ్ళినటువంటి వ్యక్తి ఆయన నమస్కారం పెట్టిన తర్వాత దగ్గరికి వాయిస్ ఇస్తున్నాడేమని చెప్పేసి వాయిస్ ఇవ్వడానికి వచ్చినట్టుగా వచ్చి టీవీ నేను మైకు లాక్కొని రంజిత్పై దాడి చేశారు అసలు ఈ దాడి చేయటము అనేటటువంటి వెనక ఇంకేమైనా కుట్ర కోణాలు కూడా ఉన్నాయనేటటువంటిది కూడా పోలీసులు వెలికి తీయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది దీని మీద తీవ్రంగా జర్నలిస్టు సంఘాలు మాత్రమే కాదు ప్రజాస్వామ్యవాదాన్ని కోరుకునే ప్రతి వ్యక్తి దీన్ని ఖండి ఖండిస్తున్నారు ఖండించాలి ఏదో మన తూతూ మంత్రంగా కేసులు పెట్టడం తూతూ మంత్రంగా చేసేటటువంటి విధానం ఉండకూడదు ఇక్కడ నుంచి ఇప్పటికి ఎన్నో సంఘటనలు చూసాం చివరికి చట్టాలను కాపాడాల్సిన వాళ్ళు కూడా చట్టాన్ని చేతులకు తీసుకొని వాళ్ళు కూడా మన దాడులు చేస్తున్నారంటే ఇంకెవరు చెప్పాలి కాబట్టి ఇప్పుడు తక్షణమే బేషరుతుగా ఏ జర్నలిస్ట్ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక మన తెలంగాణలోనే కాదు ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ సంఘాలు కూడా కోరుకుంటుంది ఒకటి బేషరుతుగా మోహన్ బాబు అనే వ్యక్తి బేషరతగా క్షమాపణ చెప్పి పోలీసులు అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేసే వంతు వరకు ఈ ఉద్యమం అనేటువంటి బాగదు ప్రస్తుతానికి రెండు ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఉద్యమాలు సాగుతున్నాయి ముందు ముందు కనుక అతన్ని మోహనబాబుని కనుక త్వరలోగా కనుక అరెస్ట్ చేయకపోతే ఇది దేశవ్యాప్తంగా ఉద్యమం తీసుకెళ్ళటానికి ఖచ్చితంగా మేము తీసుకెళ్తాం అరెస్ట్ అయ్యేంత వరకు ఈ ఉద్యమం ఆగదు టీవీని రంజిత్ రంజిత్పై చేసినటువంటి దాడినికి నిరసనగా ఇవాళ మేము కలెక్టరేట్ ముందు మన ఆందోళన చేస్తున్నాం ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారికి కూడాను మేము మన మెంబర్ మేము ఇవ్వం రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం అతన్ని వెంటనే పల్నాడు జిల్లా మేము నర్షాపేట నుంచి పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా దీనికి నిరసన తెలియపరుస్తూ అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాము అతను అరెస్ట్ చేయబోతే ఈ రెండు రాష్ట్రాలే మాత్రమే కాదు దేశవ్యాప్తంగా కూడా దీని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం దీనితో పాటు తెలంగాణ గవర్నమెంట్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం మన రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా దాంతోపాటు మా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు చెప్పే అనుభవం ఏంటంటే జర్నలిస్టుల మీద దాడి చేయడానికి భయపడేటటువంటి రావాల్సిన అవసరం ప్రభుత్వాలకి ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉంది కాబట్టి జర్నలిస్టుని సేవ్ చేయాలి అని అంటే ముఖ్యంగా జర్నలిస్టుకి చట్టబద్ధత కలగాలి ఆ చట్టబద్ధత దాని విషయంలో ప్రభుత్వంలో ముందుకు రావాలి జర్నలిస్టుల ఐక్యత ఖండిస్తున్నాం టీవీని రిపోర్టర్ రంజిత్పై దాడిని వెంటనే మోహన్ బాబుని బేషరతగా మోహన్ బాబుని వెంటనే సేవ్ ది జర్నలిజం సేవ్ ది జర్నలిజం నిన్న రెండు రోజుల క్రితం మంచు మోహన్ బాబు గారు వారి కుటుంబ సభ్యులు మీడియాపై దాడి చేయడం జరిగింది దీంట్లో ప్రధానంగా టీవీ నైన్ రిపోర్టర్ అయినటువంటి రంజిత్ గారి మీద ఆయన ఒక రకంగా మృతి చెందే పరిస్థితి ప్రస్తుతం ఆయన కోమాలో ఉన్నాడు వాళ్ళ కుటుంబం చాలా అంటే చాలా భయాందోళనలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది మేము ఎప్పటినుంచో చెప్తున్నాం ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన వృత్తుల్లో మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులు చేస్తున్నటువంటి వృత్తి అనేది అనేక సంస్థలు చెప్పినాయి ఆ చెప్పిన దాన్ని మరోసారి ఈ సంఘటన రుచి చేస్తూ ఉంది ఇప్పటికైనా ఇప్పుడు హైకోర్టు కోర్టు ద్వారా ఆయన కొంత మోహన్ బాబు గారు కొంత రిలీఫ్ని అయితే తెచ్చుకున్నట్టున్నాడు ఇరవై నాలుగు వరకు ఆయన అరెస్ట్ చేయవద్దని కోర్టు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది ఆ డైరెక్షన్ని తక్షణమే ఉపసంహరించుకొని గౌరవ కోర్టు వారు ఆ రంజిత్ గారికి మిగిలిన పాత్రికేయులకు సంబంధించి తగిలినటువంటి గాయాలను దృష్టిలో పెట్టుకొని వారి పరిస్థితిని అర్థం చేసుకొని రంజిత్ గారికి కుటుంబానికి న్యాయం చేయడంతో పాటు మోహన్ బాబు గారిని బేషరుతుగా వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నాం మరోసారి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మేము ఎప్పటి అయితే ప్రజా సంఘాలు అయితేనేమి లేదా పాత్రికేయ రంగంలో ఉన్నటువంటి అసోసియేషన్లు అయితేనేమి ఎన్నో సంవత్సరాలుగా మీడియా రక్షణ చట్టాన్ని తీసుకురావాలి అనేది కోరుతూ ఉన్నాం అది ఎంత అవసరం అనేది మరోసారి ఈ సంఘటన రుజువు చేస్తుంది తక్షణమే మోహన్ బాబు గారిని అరెస్ట్ చేయడంతో పాటు రంజిత్ గారి జరిగిన కుటుంబానికి జరిగినటువంటి అన్యాయానికి న్యాయం చేయాలని ఆయన కుటుంబానికి రక్షణ కల్పించాలని అదేవిధంగా మీడియా రక్షణ చట్టాన్ని చట్టసభల్లో వెంటనే అమలు చేయాలని ఆమోదించాలని చట్టానికి రూపకల్పన చేయాలని మరీ మరీ కోరుతున్నాం థ్యాంక్ యూ నిన్న టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ గారిపై దాడిని నర్షాపేట పల్నాడు జిల్లాలో ప్రజా సంఘాలు ఎంఐఎం అనేక దళిత సంఘాలు మొత్తం ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందుకు వచ్చి తెలియజేస్తున్నాయి మరి రంజిత్ గారు ఏ పాపం చేశారు అంటే ఆయన చదువుకున్నారు ఉన్నత చదువులు చదువుకున్నారు మరి మంచి ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకి లక్షల్లో కానీ జర్నలిజం అంటే అది మానవ హక్కుల్ని కాపాడుతున్నారు ప్రపంచంలో జరిగే మొత్తం ప్ర ప్రతి ఒక్కటి చూపిస్తున్నారు మేము ఒకటే కోరుకుంటున్నాము అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు జర్నలిస్టులు వాళ్ళకి సరైన ఇన్సూరెన్స్ లేదు ప్రభుత్వాలు పట్టించుకోవు ఈరోజు కూడా జర్నలిస్టు మా సమస్యలు ఉన్నాయని ప్రతి ప్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు ఉచిత ప్ర ప్రయాణం మరి బస్సుల్లో కానీ ఎక్కడైనా అనేక చిన్న ఇంటి స్థలం ఇవ్వాలంటే కూడా ఈరోజు ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు ప్రాణాలకు తెగించి ఈరోజు మరి జర్నలిజం చేస్తున్నారంటే వాళ్ళ ద్వారాగా మనం ఎంత సమాచారం పొందుతున్నామో ప్రతి ఒక్కళ్ళు తెలుసు దయచేసి ఇప్పటికైనా ఆ రంజిత్ గారికి తెలంగాణ ప్రభుత్వం తక్షణం పాతిక లక్షలకు ఎస్గ్రెష్ ఇవ్వాలి వాళ్ళ కుటుంబానికి రక్షణ కల్పించాలి ఎందుకంటే ఆ మోహన్ బాబు కుటుంబత్వం రౌడీలు వాళ్ళు దుర్మార్గంగా మాట్లాడుతున్నారు ఇష్టం ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు కొన్ని టీవీల్లో ఏమైనా మాట్లాడుతున్నాం మా జోలికి వస్తే ఒప్పుకోమో మీ ఇష్టం వచ్చి మాట్లాడితే మేము ఇంకా మేము దాడులు చేస్తూ ఉంటున్నాడు విష్ణువుని కూడా అరెస్ట్ చేయాలి మేము ఒకటే కోరుకుంటున్నాము తెలంగాణ ప్రభుత్వం స్పందించకపోతే మేము అసదుద్దరం ఓవీసీ గారి దృష్టికి మా ఎంపీ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లి రంజీత్ గారి కుటుంబానికి న్యాయం చేస్తామని ఎంఐఎంగా పల్నాడు జిల్లా అలానే నష్టపోత ఎంఐఎం పార్టీగా తెలియజేస్తున్నాము